హాయ్, నిన్నైతే ఎస్ఆర్హెచ్కి CSK మ్యాచ్ జరిగిందండి. ఏ అసలు ఎక్సలెంట్గా అయితే బ్యాటింగ్ ప్రదర్శనతో అయితే ఎస్ఆర్హెచ్ ఈజీగా అయితే మ్యాచ్ గెలిచేసింది. దీనిలో ముఖ్యంగా అయితే మన అభిషేక్ శర్మ ఎక్సలెంట్ ఎక్స్ప్లోజివ్ స్టార్ట్ అయితే ఇచ్చాడు. ఎంత ఎలా ఇచ్చాడంటే రెండు ఓవర్లకి ముప్పై ఏడు పరుగులు రావడం చూసాం. అలానే అతను త్రీ హండ్రెడ్ స్ట్రైక్ రేట్ తోటి ఆడడం చూసాం. ఆ ఎక్స్ప్లోజివ్ స్టార్ట్ వల్లనే టార్గెట్ అయితే ఈజీ అయిపోయింది. పర్ ఓవర్కి సిక్స్ రన్స్కి వచ్చేసింది. అతను ఆడిన రెండు ఓవర్ల ఓవర్లోనే అంత హెవీ రన్స్ వచ్చేసాయి కదా. రెండు ఓవర్లకి ముప్పై ఏడు అంటే చాలా ఆల్మోస్ట్ ఇరవై రన్స్ పర్ ఓవర్ వచ్చినట్టే. ఆ ఎక్స్ప్లోజివ్ స్టార్ట్ వల్ల అయితే ఈజీ అయిపోయింది మనకు టార్గెట్ అయితే కొట్టడానికి. కానీ ఏదైతే పవర్ ప్లే అయిపోయిందో ఆ తర్వాత అయితే చాలా ఇబ్బంది అయితే పడ్డారు బ్యాట్స్మెన్స్, అందరూ ఇబ్బంది పడ్డారు. అటు పక్క CSK కూడా పవర్ ప్లే తర్వాత చాలా ఇబ్బందులు పడ్డారు, పెద్ద రన్స్ అయితే రాలేదు. శివం దుబే అక్కడే అక్కడ ఆడడం వల్ల ఆ స్కోర్ అయినా వచ్చింది, లేకుంటే ఇంకా వన్ ఫార్టీ వన్ థర్టీకి అయితే వాళ్ళు కట్టడైపోయి ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ మెచ్చుకోవాల్సింది మార్క్రమ్ని. అభిషేక్ శర్మ ఎంత ఎక్స్ప్లోజివ్ స్టార్ట్ ఇచ్చాడు. పవర్ ప్లే తర్వాత అయితే బ్యాటింగ్ అంత అనుకూలంగా లేదు, చాలా స్లోగా ఉంది పిచ్చి, బాల్ టైమింగ్ అవ్వట్లేదు ఎంత ఎన్ని షాట్లు ఆడినప్పటికీ. అప్పుడైతే స్ట్రైకర్ అయితే చాలా జాగ్రత్తగా అయితే రొటేట్ చేశాడు మన మార్క్రమ్ అయితే. ఒక పక్కన సాలిడ్గా నిలబడి అయితే చాలా నిదానంగా అయితే రన్ రేట్, ఎందుకంటే బాల్ టు బాల్ వచ్చింది కాబట్టి స్కోర్ అనేది లాస్ట్లో చూసుకోవచ్చు అన్నట్టుగా అయితే నిదానంగా ఆడడం చూసాం. కానీ ఇక్కడ ఒక్కటే వచ్చింది, ఇక్కడ యాక్చువల్గా కొంచెం ఫాస్ట్గా ఆడి ఉంటే బాగుండు అనిపించింది. యాక్చువల్గా షాబాజ్ ప్లేస్లో క్లాసెన్ని ముందు పంపించుంటే బాగుండేది. ఎందుకంటే షాబాజ్ అహ్మద్ వచ్చేసి పంతొమ్మిది బాల్లో పద్దెనిమిది స్కోర్ చేశాడు, చాలా నర్వస్గా కనిపించాడు. లాస్ట్లో ఒక సిక్స్ కొట్టబట్టి అది పంతొమ్మిది బాల్కి పద్దెనిమిది అయింది, కానీ లేకుంటే మరి దారుణమైన స్ట్రైక్ రేట్ అయితే అతని దగ్గర ఉండేది. ఫిఫ్టీలో బిలోనే ఉన్నాడు అతనైతే అప్పుడైతే. కానీ అలాంటి సిచ్యువేషన్లో మార్క్రమ్ ఒక్కడే మటుకు నుంచొని అయితే నిలబడి ఒక ఎండుని అయితే మంచిగా ఆడడం చూసాం మనమైతే. ఇది మరి ఇక్కడికి క్లాసెన్ అలానే నితిన్ నితిన్ రెడ్డి కొత్తగా మయాంక్ అగర్వాల్ ప్లేస్లో అయితే తీసుకొచ్చారు. అతన్ని డ్రాప్ చేసి ఇతనైతే తీసుకురావడం చూసాం. అతనైతే మంచిగా ఆడడం చూసాం. లాస్ట్లో ఒక ఫోర్ ఒక సిక్స్ తోటి అయితే యాక్చువల్గా ఆల్రౌండర్ అంటున్నారు, మరి చూడాలి మరి ఆల్రౌండర్ ప్రదర్శన ఎంత. బౌలింగ్ అయితే ఇవ్వలేదు కానీ బ్యాటింగ్ వచ్చింది. బ్యాటింగ్లో అయితే మంచి ప్రదర్శన అతని నుంచి రావడం చూసాం. ఏదైతే మార్కరం ఫిఫ్టీ చేశాడో అది క్రూషియల్ అండి. అతను మటుకు ఆ బ్యాటింగ్ చేయకుండా ఉంటే, స్ట్రైక్ రొటేట్ చేయకుండా ఉంటే చాలా ఇబ్బంది పోయేది. మార్కరం ఆ టైంలో సిచ్యువేషన్లో అవుట్ అయినా ఒక పది ఇరవై రన్స్ దగ్గర అవుట్ అయినా చాలా ఇబ్బంది అయితే పడి ఉండాల్సింది. ఎందుకంటే పిచ్ అలా ఉంది. ఎందుకంటే లాస్ట్లో కొడదాం అనుకుంటే పది ఉన్న తొమ్మిది ఉన్న కొడదామంటే అంత ఈజీగా లేదు పిచ్చి. ఏదైతే ఆ ఎక్స్ప్లోజివ్ స్టార్ట్ రావడం వల్ల అయితే అంత ఈజీ అయిపోయింది టార్గెట్ అయితే మనం చేయడానికి. ఇంకపోతే హెడ్ కూడా మంచిగా ఆడాడు, ఇరవై నాలుగు బాళ్ళల్లో ముప్పై ఒక పరుగులు చేశాడు. కానీ స్లోగా ఆడాడు. అభిషేక్ శర్మ అయితే డామినేట్ చేశాడు. తర్వాత మార్కరం వచ్చి కూడా డామినేట్ చేశాడు. దానివల్ల అయితే హెడ్ అయితే స్కోరు పెద్దగా చేయలేదు, కానీ ఒక పక్క ఎండ్లో అయితే నిలబడి అయితే మంచిగా సహకారం అయితే ఇచ్చాడు మార్కరంకి అయితే. ఆ తర్వాత ఎస్ CSK అయితే యాక్చువల్గా నాకు తెలిసి పదకొండు పదమూడు ఓవర్లకి మంచిగా అయితే రన్ రేట్ అయితే వాళ్ళు మెయింటైన్ చేశారు. నూట ముప్పై దాకా అయితే వాళ్ళు స్కోర్ ఉన్నట్టుంది పదమూడు ఓవర్లకి. ఆ తర్వాత ఎందుకు స్లో అయిపోయారు, ఎక్కడ అసలు కొట్టలేకపోయారు. మంచిగా భువనేశ్వర్ కుమార్ కానీ నటరాజ్ కానీ మంచి బౌలింగ్ అయితే వేయడం చూసాం మనమైతే. శివమ్ దుబే ఎప్పుడు అవుట్ అయితే అవుట్ అయ్యాడో ఆ తర్వాత నుంచి వాళ్ళైతే రన్స్ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ బ్యాట్ నుంచి అయితే రాలేదు, చాలా స్లో అయిపోయింది.
ఎందుకంటే లాస్ట్ మీరు చూసుకుంటే లాస్ట్ ఐదు లాస్ట్ ఏడు ఓవర్లో వాళ్ళకి వచ్చింది యాభై పరుగులు ఎంత వచ్చినాయి. లాస్ట్ ఐదు ఓవర్లో వాళ్ళకి ముప్పై ఏడు పరుగులు, చాలా తక్కువ రన్స్ అయితే రావడం చూసాం. అంతే అంత స్లోగా అయితే ఆడారు వాళ్ళు. ఎందుకంటే టూ హండ్రెడ్ టార్గెట్ ఈజీగా పెట్టాల్సింది వాళ్ళు, కానీ మన వాళ్ళు మంచిగా బౌలింగ్ వేయడంతో అయితే డెప్త్ ఓవర్లు కానీ లేకుంటే పద్నాలుగు ఓవర్ నుంచి మిగతా ఆరు ఓవర్లు మంచిగా బౌలింగ్ వేయడంతో అయితే వన్ సిక్స్టీ ఫైవ్కి వాళ్ళని అయితే కట్టడి చేయగలిగారు. అందుకే టార్గెట్ ఈజీ అయింది. ఇది క్రిటికల్గా ఉంటుంది లో స్కోర్ అనేది, ఎందుకంటే పిచ్చి ఏదైతే రెండు వందల డెబ్బై ఏడు స్కోర్ కొట్టారో ఆ పిచ్ అయితే కాదు, ఇది పిచ్ అయితే మార్చారంట. ఆ మార్చిన పిచ్చి నూట నలభై నాలుగే మినిమం స్కోరు. అక్కడే నూట నలభై స్కోర్ కూడా చాలాసార్లు ఎస్ఆర్హెచ్ కూడా చాలాసార్లు డిఫెండ్ చేసుకుంది దానిపైన అయితే. అలాంటి వన్ సిక్స్టీ ఫైవ్ ఉంది కాబట్టి వాళ్ళు డిఫెండ్ చేసుకునే ఛాన్స్ ఉంది. కానీ ఏదైతే ఎక్స్ప్లోజివ్ స్టార్ట్ ఇచ్చాడో అభిషేక్ శర్మ సిఎస్కేని షేక్ ఆడిచ్చాడు అనుకోవచ్చు. ఆ ఒక్క డిఫరెన్స్ వల్లనే మ్యాచ్లో అయితే సిఎస్కే లేకుండా చేసేసాడు అభిషేక్ శర్మ. ఇది ఓవరాల్గా మయాంక్ అగర్వాల్ లేకపోవడంతో ఓపెనర్గా బ్యాట్స్మెన్ వచ్చాడు. రావడంతోనే ఫస్ట్ ఓవర్ జాగ్రత్తగా ఆడారు. రెండో ఓవర్ నుంచి అయితే స్టార్ట్ చేశారు హిట్టింగ్ అయితే, ఏ బౌలర్ని వదలలేదు, వరుసగా అయితే కొట్టుకుంటూనే వచ్చారు. మీకు పవర్ ప్లేలోనే దాదాపు ఆల్మోస్ట్ నీకు దాదాపు డెబ్బై ఎనిమిది పరుగుల దాకా రావడం చూసాం. పవర్ ప్లేలో డెబ్బై ఎనిమిది అంటే చాలా హ్యూజ్ కదా. ఆల్మోస్ట్ మనకు తెలిసి పదిహేను ఓవర్లో మ్యాచ్ అయిపోతుంది అనుకున్నా, కానీ పిచ్చి స్లో అయింది స్లో అయింది అంత ఈజీగా లేదు. తర్వాత ఏదైతే పవర్ ప్లే తర్వాత బౌలింగ్ కానీ చాలా బాగా వేశారు వాళ్ళు కూడా. తీక్షణాన్ని చాలా జాగ్రత్తగా ఆడారు తీక్షణని, ఎందుకంటే అతను చాలా తెలిసింది కదా, తీక్షణ చాలా క్రిటికల్గా ఉంటుంది బౌలింగ్. చాలా ఎల్బీడబ్ల్యూ కూడా అయినాయి, మార్కరం కూడా అలానే అవుట్ అయ్యాడు, షాబాజ్ కానీ వీళ్ళందరూ అలానే అవుట్ అవ్వడం చూసాం మనమైతే. కానీ ఇక్కడ ఓవరాల్ చూడాల్సింది ఏంటంటే అభిషేక్ శర్మ. అభిషేక్ శర్మ ఒక్కడే ఈ మ్యాచ్ని అయితే గెలిపించాడు అనుకోవచ్చు. ఎందుకంటే ఆ ఎక్స్ప్లోజివ్ స్టార్ట్ ఇవ్వడం వల్లనే మార్కరం ఆ తర్వాత ఈజీ అయిపోయింది. ఎందుకంటే టార్గెట్ బాల్ టు బాల్కి వచ్చింది కాబట్టి మార్కరం అయితే చాలా ఈజీగా అయితే కంప్లీట్ చేశాడు టార్గెట్ని.